Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మనకు ఈరోజు వచ్చేసి హోంగార్డ్ కేసు హీరింగ్ ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆ హీరింగ్ వచ్చేసి నెక్స్ట్ 2 వీక్స్కి పోస్ట్ పోన్ అయిందనే విషయం కూడా తెలుసు. బట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకు ప్రొసీడింగ్స్ వచ్చి ఒక 2 to 3 minutes అయితే జరగడం జరిగిందండి. డైరెక్ట్గా 2 వీక్స్కి అనేది పోస్ట్ పోన్ అయితే చేయలేదు. సో ఈ 2 to 3 మినిట్స్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది ఏజీ గారు రైజ్ చేయడం జరిగింది. అలాగే జడ్జి గారు కూడా సమాధానం అయితే చెప్పడం జరిగింది. సో మరి ఈ 2 to 3 minutes మనకి ఏం జరిగింది అనే దాని గురించి అయితే మనం ఇక్కడ కంప్లీట్గా డిస్కషన్ అయితే చేద్దాం. అలాగే మనం మార్నింగ్ వీడియోలో అనేది క్లియర్గా చెప్పామండి. చాలామంది హోంగార్డ్స్ తరఫున లాయర్ గారు ఈ రోజు కూడా రారు అని చెప్పినప్పటికీ మనకున్న సమాచారం ప్రకారం మనమైతే మార్నింగ్ వీడియోలోనే కవర్ చేసాము. ఈ రోజు వచ్చేసి హోంగార్డ్స్ తరఫున లాయర్ అటెండ్ అవుతారు ఖచ్చితంగా అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఒకసారి మీరు కానీ వీడియో చూసినట్లయితే ఈరోజు హోంగార్డ్స్ తరఫున లాయర్ సిన్హా కుమార్ సారు అలాగే ఏజీ గారు బోత్ పార్టీస్ కూడా ఈ రోజు అయితే అటెండ్ అవ్వడం అయితే జరిగిందండి. ఒకసారి మరి డైరెక్ట్గా పాయింట్లోకి అయితే వెళ్ళిపోదాం. పాయింట్లోకి అయితే వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే కంటెంట్ చివరి వరకు చూడండి. కంటెంట్ కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుందండి. ఓకే, డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏజీ గారు మామూలుగా Sinha Kumar sir 1 or 2 points మాత్రం మాట్లాడడం జరిగింది. బట్ ఇక్కడ వచ్చేసి మన కేసు ప్రజెంట్ డివిజనల్ బెంచ్లో ఉంది కదా. సో ఈ కేసుకు సంబంధించి హోంగార్డ్స్కు సంబంధించి సింగిల్ బెంచ్లో జడ్జిమెంట్ రావడం జరిగిందండి. సో ఈ జడ్జిమెంట్కు సంబంధించినటువంటి కౌంటరు దాఖలు చేయడానికి రెడీగా ఉన్నాము. సో ఆ కౌంటర్ సోర్సెస్ అంటే ఆ కౌంటర్ ఫైల్ మొత్తం రెడీగా ఉందని చెప్పేసి ఏజీ గారు అయితే చెప్పడం జరిగింది. సో దానికి బదులుగా దానికి సమాధానంగా జడ్జి గారు వచ్చేసి మీ ఆల్రెడీ సింగిల్ బెంచ్లో దీనికి సంబంధించి జడ్జిమెంట్ ఉంది. సో మీరు ఏదైనా కౌంటర్ దాఖలు చేయాలన్నా ఈ కేసుకు సంబంధించి ఏదైనా మీ ఒపీనియన్ మీ సమాధానం చెప్పాలనుకున్నా అది మొత్తం కూడా సింగిల్ బెంచ్లోనే చూసుకోండి. ఎందుకంటే సింగిల్ బెంచ్లో ఇచ్చిన జడ్జిమెంట్, సో అక్కడ ఇంకా కేసు క్లోజ్ అవ్వలేదు కాబట్టి మీరు ఏమి ఇవ్వాలనుకున్న కౌంటర్ సింగిల్ బెంచ్లో ఇవ్వండి. సో అక్కడ ఇచ్చేటువంటి ఫైనల్ జడ్జిమెంట్ అంటే మీరు కౌంటర్ ఇచ్చిన తర్వాత ఇచ్చేటువంటి జడ్జిమెంట్లో మీరు సాటిస్ఫై అవ్వని పక్షంలో అప్పుడు మాత్రమే మీరు వచ్చేసి డివిజనల్ బెంచ్కి రండి అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మీకు బాగా ఐడియా ఉందో లేదో తెలియదు కానీ ఈరోజు మన కేసు అనేది డివిజనల్ బెంచ్లో అండి. ఇప్పుడు ఉన్నటువంటి మన కేసు డివిజనల్ బెంచ్లో ఉందన్నమాట. సో అందుకే ఇక్కడ సింగిల్ బెంచ్, డివిజనల్ బెంచ్ అనే రెండు వర్డ్స్ యూజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ రోజు కేసు యొక్క సారాంశం అండి. అలాగే రేపు ఏదైతే 11వ తారీఖు అనగా శుక్రవారం రోజు జరగబోతున్నటువంటి కేసు గురించి కూడా లాస్ట్లో ఒక 30 సెకండ్స్ అయితే ఇక్కడ డిస్కషన్ చేయడం జరిగిందనమాట. సో అదనేది సింగిల్ బెంచ్లో ఉంది. ఏది నెక్స్ట్ మనకు ఫ్రైడే ఉన్నటువంటి కేసు అనేది సింగిల్ బెంచ్లో ఉంది. అది కూడా హోంగార్డ్ కేసుకు సంబంధించి. సో ఆ కేసుకి ఈ కేసుకు సంబంధం లేకపోయినప్పటికీ కొంత రిలేటెడ్ ఉందన్నమాట. అది హోంగార్డ్కి సంబంధించినటువంటి హైట్ కేసు, అలాగే ఏజ్కి సంబంధించి ఉంది కాబట్టి సో ఆ కేసు వచ్చినప్పుడు ఆ రోజు కూడా దీనికి సంబంధించి కొంత డిస్కషన్ జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇన్ కేస్ అది కూడా నెక్స్ట్ హీరింగ్ అంటే ఫ్రైడే రోజు సీరియల్ నెంబర్ గాన అంటే ఈ రోజు వచ్చినట్లుగా చాలా తక్కువ సీరియల్ నెంబర్ వచ్చి హీరింగ్ జరగడానికి అవకాశంగానే ఉన్నట్లయితే ఖచ్చితంగా బోత్ పార్టీస్ అయితే అటెండ్ అవుతారు. సో అక్కడ సింగిల్ బెంచ్లో ఉన్నటువంటి హోంగార్డ్ కేసు అంటే మనకు వచ్చేసి ఫ్రైడే ఉన్నటువంటి సింగిల్ బెంచ్లో ఉన్నటువంటి హోంగార్డ్ కేసు ఏదైతే ఉందో దాంతోపాటు మనకి ఇది కూడా హీరింగ్ అంటే దీనికి సంబంధించినటువంటి ఎగ్జాక్ట్లీ ఈ కేసు అని కాదు, ఈ టాపిక్ కూడా హీరింగ్కి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్లీ 2 వీక్స్ పోస్ట్ పోన్ అని ఏం కాదండి, ఇక్కడ సింగిల్ బెంచ్లో తేల్చుకోమని క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. సో ఏదున్నా కానీ మళ్ళీ మొదటికే అంటారు కదా, సో అలాగే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి నెక్స్ట్ ప్రొసీడింగ్స్ వచ్చేసి మనకు సింగిల్ బెంచ్లో అయితే జరుగుతాయి. అది ఈ రోజు వచ్చి ఈ కేసుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అలాగే మనం మార్నింగ్ కూడా చెప్పుకున్నామండి ముందుగానే ఈ కేసుకు సంబంధించి కంపల్సరీ లాయర్ గారు అయితే అటెండ్ అవుతారని కూడా చెప్పుకోవడం జరిగింది. ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నాకు అర్థమైనటువంటి ఇన్ఫర్మేషన్, నేను తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకైతే షేర్ చేయడం జరిగింది. సో ఎనీవే ఇది ఈ కేసుకు సంబంధించినటువంటి కంప్లీట్ అనాలసిస్. సో ఈ కేసుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే ఈ రోజు ఏం జరిగింది, what next అనే దాని గురించి మనమైతే ఇక్కడ చెప్పుకోవడం అయితే జరిగింది. సో ఈ కేసుకు సంబంధించి ఫస్ట్ నుంచి అంటే day of the first case file అయిన దగ్గర నుంచి సత్య సుబ్బారెడ్డి జడ్జిమెంట్ వరకు మీకు ఏం కావాలన్నా కానీ దీనికి సంబంధించి నేను టెలిగ్రామ్లో అయితే ఈరోజు ఈవినింగ్ వీసీ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక ఎవరైనా ఈ కేసుకు సంబంధించి కంప్లీట్ వివరణ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ లింక్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఎవరైనా దీనికి సంబంధించి ఇంకా అర్థం కాలేదు అంటే ఈ కేసుకు సంబంధించి మాకు ఫస్ట్ నుంచి కావాలి అనుకున్న వాళ్ళు ఆ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అక్కడ వచ్చేసి వాయిస్ చాట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. సో ఆ వాయిస్ చాట్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ అడగచ్చు. ఒక హోంగార్డ్ కేసుకు సంబంధించే కాకుండా ఈ నోటిఫికేషన్కు సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కానీ మీకు అయితే అక్కడ క్లారిఫై అయితే చేయడం జరుగుతుంది. ఓకే, ఎనీవే thank you అండి. అలాగే ఈ కేసుకు సంబంధించి కానీ ఈ నోటిఫికేషన్కు సంబంధించి కానీ ఏ చిన్న అప్డేట్ ఉన్నా కానీ మళ్ళీ మీ ముందుకు వస్తానన్నమాట. జై హింద్, thank you.